హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. ఇది మేము arunachalam వెళ్ళినప్పుడు వ్లాగ్ అనమాట. అక్కడ మేము గిరిప్రదక్షిణ అవన్నీ చేసాం. గిరిప్రదక్షిణ చేసేటప్పుడు ఏమేమి దర్శించుకోవాలి, అసలు మేము గిరిప్రదక్షిణ కంప్లీట్ చేసామా లేదా, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. మేమైతే hyderabad నుంచి స్టార్ట్ అయ్యాం. మార్నింగ్ పూజ చేసుకుని ఈవినింగ్ మాకు ట్రైన్ వచ్చేసి 7:50కి అనమాట. సో మా ఇంటి దగ్గర నుంచి స్టేషన్ చాలా దూరం కాబట్టి 5 కల్లా స్టార్ట్ అయిపోయాము. చర్లపల్లి స్టేషను ఇది కొత్తగా కట్టారు కదా, చాలా అంటే చాలా బాగుంది. సో కొంతసేపు స్టేషన్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసాము, కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము, అవి లాస్ట్లో యాడ్ చేస్తాను. మేము బుక్ చేసుకున్న ట్రైన్ వచ్చేసి విల్లిపురం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. స్పెషల్ ట్రైన్ ఇది. ఆ రోజు థర్స్డే ఉన్నింది. సో మేము వెళ్ళింది వచ్చేసి May 1, 7:50 train, మా 8th platform అనమాట. సో ఆ రోజు ట్రైన్ ఎక్కేసి డిన్నర్ చేసి ఇంక పడుకునేసాము. మార్నింగ్ మాతో పాటు నెల్లూరులో వచ్చేసి మా పిన్ని వాళ్ళు జాయిన్ అయ్యారు అనమాట. వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా పిన్ని. సో వాళ్ళు ట్రైన్ కోసం చాలాసేపు వెయిట్ చేశారు. లేట్ అయిపోయింది ట్రైన్ నెల్లూరుకి వచ్చేసరికి. అందుకే మా పిన్ని ఇక్కడ నిద్రపోతుంది, మా వాడైతే ఆడుకుంటున్నాడు.
నన్ను
అమ్మమ్మ లేస్తుంది.
అమ్మమ్మ లే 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 లే
నాకు ఎదుర్కొని సరిపోతుంది.
చెప్పు అలా చేయనివ్వు.
నాన్న లే లే ఆడుకుంటా.
ఏం చేస్తున్నావు నేహాంష్ నువ్వు?
నేను ఆడుకుంటా.
ఈ బొమ్మలన్నీ తెచ్చుకుని ఆడుకుంటున్నావా?
నన్ను చూడు, మంచిగా కళ్ళాడుతుంది.
నేహాంష్ ఎవరిచ్చారా బొమ్మ?
అమ్మ ఇచ్చింది.
ఎవరు?
ఇచ్చింది.
Thanks చెప్పావా మరి?
చెప్తా.
మేము రేణిగుంట వెళ్ళేసరికి వచ్చేసి 9:30 అలా అయింది. మా అక్క అయితే మాకు టిఫిన్ అండ్ మా వాడికి పాలన్నీ పంపించింది అనమాట. మా లిఖిత్, బుజ్జి, మా అక్క పిల్లలు. సో వాళ్ళు తిరుపతి నుంచి వచ్చారు. తిరుపతిలో స్టాప్ లేదు. సో మా వాడైతే వాళ్ళతో వెళ్ళిపోతాను చెప్తుండు వాళ్ళ అక్క అన్నతోటి. సో ఫైనల్గా అయితే ఎక్కేసి టిఫిన్ తినేసాం. మా వాడిని ఉయ్యాల్లో వేద్దామంటే అస్సలు ఒప్పుకోలేదన్నమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది ట్రైన్. మేము కాట్పాడి వచ్చేసరికి 11:30 అయింది. యాక్చువల్గా తిరువన్మలైకి 11:30కి వెళ్ళాలి, కానీ ఇక్కడ కాట్పాడికి 11:30 అయింది. మేము తిరువన్మలైలో దిగేసరికి ఆల్మోస్ట్ 1:30 అయింది. ఈ వెళ్ళే దారిలో అయితే క్లైమేట్ మరీ అంత వేడిగా అయితే లేదనమాట, కొంచెం చల్లగానే ఉంది. అండ్ మేము బుక్ చేసుకుంది కూడా 3 టైర్ కాబట్టి మా వాడు అంత విసిగించలేదు ఈసారి. సో ఫైనల్గా అయితే మేము దిగేసాం తిరువన్మలైలో. తిరువన్మలైని arunachalam అంటారండి. సో మనం దిగ్గానే చూసారు కదా, కొండ కనిపిస్తుంది. ఇక్కడ టైం కూడా చూడండి 1:30 అయిపోయింది. సో మేము డైరెక్ట్గా అయితే శివసన్నిధి ఆశ్రమంకి అయితే వెళ్ళిపోయాము. మేము ఆల్రెడీ ఫోన్లో వాళ్ళకి చెప్పేసి ఉన్నాం అనమాట రూమ్ కావాలని ఒక 10 డేస్ ముందు. సో వెళ్ళాక మన ఆధార్ కార్డ్ అవన్నీ చూపించేసి పర్ హెడ్ 600 రూపీస్ ఏసీ రూమ్ అయితే. సో అప్పుడే అక్కడ ఫుడ్ కూడా తినేసాము. మేము వెళ్ళేసరికి ఫుడ్ తినేసి 3:30 అలా అయిపోయింది. వీళ్ళు ఫుడ్ ఆఫ్టర్నూన్ 3 వరకే పెడతారండి. సో తినేసి ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి గిరిప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా, ఈ శివసన్నిధి ఆశ్రమం వాళ్ళకి చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. మనం రూమ్ బుక్ చేసుకుంటే కూడా చెక్ చేసుకొని మనకు నచ్చిన రూమే ఇస్తారు వాళ్ళు, అవైలబుల్లో ఉండేవి. సో పర్ డేకి 600, 3 పూటల భోజనం కూడా పెడతారు. అండ్ మా రూమ్ దగ్గర నుంచి వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. కొండ కనిపిస్తే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి టెంపుల్ వచ్చేసి 1.5 కిలోమీటర్స్ ఉంటది. సో మేము ఆటోలో అయితే వెళ్ళామన్నమాట, కొంచెం రోడ్లోకి నడిచి వెళ్ళి. సో మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 6:30 అలా అయిందనమాట. అక్కడ దేవుడు బొట్టు పెట్టించుకొనేసి వెళ్ళాము. ఇలా పెడుతున్నారు 20 రూపీస్ పర్ హెడ్. సో ఇలా బొట్టు పెట్టించుకునేసి ఇంకా మేము రాజగోపురం దగ్గరే దీపారాధన చేసి అండ్ టెంకాయ కొట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము. మీరు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు మీకు అక్కడ కనిపిస్తుంది ప్రతిదీ, ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అన్నీ అయితే బోర్డ్స్ ఉంటాయి అన్నమాట. మనం వాటిని చూసుకుంటూ వెళ్ళడమే. చూసారు కదా, ఇలాగ గిరి ప్రదక్షిణ దారాన్ని ఉంటుంది. స్టార్టింగ్ నుంచి అయితే మేము స్టార్ట్ చేస్తున్నాము. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ ఓం నమ శివాయ, ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ అనుకుంటా మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ మనకు వచ్చేది వచ్చేసి ఇంద్రలింగం అనమాట. ఈ లింగాన్ని వచ్చేసి దేవేంద్రుడు స్థాపించాడు. ఇక్కడ నుంచే మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఆ రాజగోపురం దగ్గర నుంచి దీపారాధన చేసి అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మధ్యలో చాలా గుళ్ళు కూడా మనం దర్శనం చేసుకుంటాం.
మన ఇద్దరం సెల్ఫీ తీసుకున్నాం. మేము నడుస్తున్నాం, మా మొహాలు ఎలా ఉన్నాయి చూసారు కదా, అంతా రోడ్డే. మనం ఎన్నింటికి స్టార్ట్ చేసాం మహి? 6:30. 6:30కి వెళ్ళాము రాజగోపురం దగ్గరికి, అంతే కదా? అంతే.
దారిలో ఇలాగా బోర్డ్స్ పెట్టేసి ఉంటారు. ఎన్ని లింగాలు ఉన్నాయి, ఎంత డిస్టెన్స్ ఉంది, ప్రతి లింగంకి వెళ్ళాక ఇంకెంత డిస్టెన్స్ ఉందని కూడా మెన్షన్ చేసి ఉంటారు. ఇంద్రలింగంకి అండ్ అగ్నిలింగంకి అయితే మధ్యలో మనం వెళ్ళేటప్పుడు రోడ్డు మీద చాలా వెహికల్స్ అయితే వెళ్తుంటాయి. అంటే ఇదంతా సిటీలోనే అన్నమాట. చూసారు కదా, చాలా మంది చేస్తున్నారు. మేము స్టార్ట్ చేసేసరికి 7 అయిందండి. ఇక్కడ అగ్నిలింగం వచ్చేసి రోడ్డుకి రైట్ సైడ్ ఉంటది. మీరు అక్కడ చూసుకొని రోడ్డు క్రాస్ చేసి లోపలికి వెళ్ళాలి. ఈ అగ్నిలింగాన్ని వచ్చేసి అగ్నిదేవుడు స్థాపించాడండి. ఇది దేనికి ప్రతీక అంటే శుద్ధి, పవిత్రత.
ఇది మనలో ఉండే చెడు భావాల్ని కాల్చేస్తుందని ఒక నమ్మకం అన్నమాట. దీని విశిష్టత, దీన్ని మనం చూసినప్పుడు మనం లోపల శుద్ధిగా మారుతాం అనేసి ఒక నమ్మకం. ఖచ్చితంగా మీరైతే అన్ని లింగాలను దర్శించుకోండి. ఇక్కడ కరుంగులి మాలలు అండ్ బ్రేస్లెట్స్ అయితే అమ్ముతున్నారు. మేమైతే బ్రేస్లెట్స్ తీసుకున్నాం. మరి అవి రియలో కాదో కూడా అర్థం కాలేదు. నేను మళ్ళీ జపం.inలో అయితే కొనుక్కున్నాను. సో మధ్యలో కొన్ని టెంపుల్స్ వస్తాయని చెప్పా కదా, అవన్నీ దర్శించుకొని వెళ్ళాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ యమలింగం. ఇది వచ్చేసి యమధర్మరాజు స్థాపించాడు అనమాట. ఇది ఏంటంటే పాప పుణ్యాలు అనేవి మన జీవితంలో తప్పు, వాటి ఫలితం అనేది తప్పదు అని చెప్పేసి ఇక్కడ అనమాట. అండ్ ఆ లింగం దగ్గర మీరు చూసారంటే ఏ రాశి వారికి ఏ లింగం అనేసి మెన్షన్ చేసి ఉన్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు వెళ్ళినప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇలా గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మధ్యలో ఒక మహర్షిది టెంపుల్ కనిపించింది. ఇక్కడ ఆయన పాదాలకు అందరూ నమస్కారం చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి అందరూ ఇల్లులు కడుతున్నారు. ఇలా కడితే మనం ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటాం అని ఒక నమ్మకం కదా. సో నేను కూడా అయితే కట్టాను. మా పిన్ని వాళ్ళు, మా సాయి అందరు కట్టారనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా మంది రాళ్ళు పెట్టున్నారు. ఒక మంచి నమ్మకం లాగా ఉంది. సో నాకు కూడా ఒక నమ్మకంతో పెట్టాను అనమాట, మేము ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలి అన్నట్టు. సో ఇలా పెట్టేసిన తర్వాత మేమైతే మా గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేసాము. దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకా కొన్ని టెంపుల్స్ వస్తాయి. తర్వాత వచ్చేసి నైరుతి లింగం అనమాట. ఈ నైరుతి లింగాన్ని వచ్చేసి నైరుతి దేవత స్థాపించింది. ఇది దేనికి విశిష్టత అంటే మనలో ఉండే భయాల్ని పారదోలే శక్తిని మనకి ఇస్తుంది అనమాట. సో మనం భయరహితులం అవుతాము నైరుతి లింగాన్ని దర్శించినప్పుడు. ప్రతి లింగానికి ఒక విశిష్టత ఉందండి. మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా పెయిన్స్ వస్తాయి కాళ్ళు, కానీ అయినా కూడా కొంచెం ఓర్చుకొని దేవుణ్ణి తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేయండి. మేము ఇక్కడ ఈవినింగ్ అయితే టిఫిన్ కానీ డిన్నర్ కానీ ఏం చేయలేదన్నమాట. సో నైరుతి లింగంకి వచ్చేసరికి 9:30 అలా అయిపోయింది. సో ఇంక ఇక్కడ మ్యాంగో అండ్ కొంచెం టిఫిన్ తిన్నాము. మాకు ఈ తమిళ్ లాంగ్వేజ్ రాలేక మాకు అర్థం కాక ఏం చెప్పాలో చాలా కన్ఫ్యూజ్ అయిపోయామండి.
కుట్టి దోశ అని చెప్పడం రాక 4 ప్లేట్ల దోశలు తిన్నాను.
నెక్స్ట్ మనం వెళ్ళేది వచ్చేసి సూర్యలింగం. ఇది నైరుతి లింగం తర్వాతే ఉంటది. ఇక్కడ నుంచి అయితే మాకు ఏ లింగాలు ఓపెన్లో లేవండి. టైం 10 దాటిపోయింది, 10:30 అలా అయిందనమాట. నెక్స్ట్ అయితే ఒక ఇంట్లో ఇలాగ రాముల వారి విగ్రహాలు పెట్టేసి పూజ చేస్తున్నారు. పెంకుటిల్లా ఉంది. సో ఇక్కడ రాముల వారి పాదాలు పెద్దగా ఉన్నాయండి. దాని మీద అయితే అందరూ కాయిన్స్ నిలుపుతున్నారు. సో మేము కూడా ట్రై చేసాం అనమాట, నిలిచింది. తర్వాత అయితే మాకు దారిలో ఇలాగా 5 కాళ్ళు 6 కాళ్ళు ఉండే ఆవులు కనిపించాయి. చాలా వింతగా అనిపించింది. మీకేమనిపించిందో నాకు ఒక కమెంట్ చేయండి. నెక్స్ట్ మనం అలా దేవుని తలుచుకుంటూ ముందుకు వెళ్తే మనకు వరుణ్ లింగం వస్తది. ఈ లింగాన్ని వచ్చేసి వరుణ్ దేవుడు స్థాపించాడు. ఈ లింగం దేనికి ప్రతీక అంటే మనలో ఉండే జ్ఞానానికి అండ్ ద్రవ్య ప్రాప్తి. నెక్స్ట్ వచ్చేసి మేము కొంచెం లెగ్స్ పెయిన్ గా ఉన్నాయని చెప్పేసి మసాజ్ చేయించుకున్నాం. అస్సలు చేయించుకూడదండి, కొంచెం ఎక్కువ అయ్యాయి పెయిన్స్.
నొప్పిగా.
పిన్ని కాలు కింద ఆనిచ్చావా? నలిపా అంతే చేస్తున్నా. రకరకాలుగా ఉంది బాగా.
నెక్స్ట్ వచ్చేసి వాయులింగం. ఈ లింగాన్ని వచ్చేసి వాయుదేవుడు స్థాపించాడు. ఇది మనలో ఉండే ప్రాణశక్తి అండ్ జీవిత స్ఫూర్తికి ఒకటి ప్రతీక అన్నమాట. అండ్ దీన్ని దర్శించిన తర్వాత మనలో ఒక కొత్త ఉత్సాహం వస్తుందని అయితే ఒక నమ్మకము. అండ్ వాయులింగం దాటిన తర్వాత ఇలాగ I love Tiruvannamalai అని చెప్పేసి ఇక్కడ పెట్టుంటారు. అక్కడ మేము కొన్ని ఫొటోస్ తీసుకొని నెక్స్ట్ మనకు వచ్చేది వచ్చేసి చంద్రలింగం, ఆ తర్వాత కుబేరలింగం. కుబేరలింగాన్ని వచ్చేసి కుబేరుడు స్థాపించాడు. ఇది ధనప్రాప్తికి అయితే ఒక ప్రతీక అన్నమాట. ఈ టెంపుల్ చాలా బాగుందండి. నేను డే టైం చూసాను. మేము డే టైం కూడా గిరి ప్రదక్షిణ చేసాం అనమాట స్కూటీలో. అప్పుడు కొండ అవన్నీ చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ ఉండేవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. నైట్ టైం ఏమంటే మనం నేచర్ అందాలను అయితే చూడలేము అనమాట. ఇంక ఫైనల్గా అయితే కుబేరలింగం తర్వాత మనకు వచ్చేది మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గం దగ్గర మాకు ఆల్మోస్ట్ 1 అవర్ పైన పట్టింది. చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. అండ్ దీనిలో నుంచి బయటకు వస్తే మనకు మోక్షం వస్తుంది అని చెప్పేసి ఒక నమ్మకం. చాలా మంది ఇరుక్కుపోయారు కొంతమంది అయితే. అంటే అదొక నాగ్గా మనం దాని లోపల నుంచి బయట అడ్డంగా వస్తే మాత్రం బయటకు రాలేరు అనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము ఈశాన్య లింగంకి అయితే వెళ్ళాము. ఇదే ఫైనల్ లింగం అనమాట. ఇది కూడా క్లోజ్ చేసింది. ఇదైతే అసలు బయట డోర్స్ క్లోజ్ చేసింది, అంతేం కనిపించలేదు. చూడండి, ఇలాగా జస్ట్ వెళ్తురు ఆ గ్రిల్స్ లోంచి కనిపిస్తుంది. ఫైనల్ గా అయితే మేము అన్ని లింగాలు దర్శించుకొని ఇంకా రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి నడిచేటప్పుడు మాకు చాలా అంటే చాలా పెయిన్ గా అనిపించింది. అసలు ఆగిపోదాం అన్నంత పెయిన్ గా ఉన్నిందండి. రాజగోపురంకి ఈశాన్య లింగం మధ్యలో ఒక కిలోమీటర్స్ ఉంటది. ఆ రోడ్డు మీద నడిచేటప్పుడు నాకైతే కాళ్ళు మొత్తం పాదాలు మొత్తం చీలికిపోయి ఉన్నాయి. మీకు చూపిస్తాను చూడండి. చూసారా నా కాళ్ళు ఎలా అయిపోయాయో, దెబ్బలు దెబ్బలు పగిలిపోయాయి అనమాట. కానీ ఫైనల్గా అయితే కంప్లీట్ చేసాను. నైరుతి లింగం నుంచి మాకు నడవడానికి చాలా అంటే చాలా పెయిన్గా అనిపించాయి. దేవుని తలుచుకుంటూ మనం నడవడమే అండి. మాకు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి 8 అవర్స్ పట్టింది అనమాట. ఈవినింగ్ 7కి స్టార్ట్ చేస్తే మేము రూమ్కి వచ్చేసరికి 3 అయ్యింది. ఇక్కడ ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాను చూసారు కదా. మేము నడిచేటప్పుడు చాలా చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకున్నాయండి. అవే చాలా పెయిన్గా ఉన్నాయి. సాక్స్లు వేసుకుంటే అంత ఉండదేమో, కొంచెం ఎవరికైనా షుగర్ అలా అంటుంటే మాత్రం సాక్స్లు వేసుకొని నడవడం బెస్ట్. సో చూసారు కదా నాకు కాళ్ళు అలా దెబ్బలు దెబ్బలు పగిలిపోయాయో. కానీ మన జీవితంలో ఒక్కసారైనా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయితే చేయాలని చెప్పేసి రమణ మహర్షి గారు చెప్తారండి. మన పాపాలన్నీ పోతాయంట. సో అలా నడిచేటప్పుడు చాలా భారంగా అనిపిస్తుంది మనకి. సో మేమైతే ఇంక రెస్ట్ తీసుకొని దర్శనంకి అయితే బయలుదేరుతాం ఈరోజు ఈవినింగ్ 4కి అలాగా. ఇది వచ్చి శివసన్నిధి ఆశ్రమంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్.
నెక్స్ట్ మేమైతే టెంపుల్లో దర్శనంకి అయితే బయలుదేరాము. ఈవినింగ్ 4 కల్లా స్టార్ట్ అయ్యాము రూమ్ దగ్గర నుంచి. మా రూమ్ దగ్గర నుంచి టెంపుల్ అయితే వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు అండి. ఇక్కడ నుంచి మేము అందరం ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోయాం టెంపుల్ దగ్గరికి. అంటే ఈ టైంలో అయితే కొంచెం జనాలు తక్కువ ఉంటారు అనేసి ఈ టైంకి వెళ్ళాము మేము. 4 కల్లా స్టార్ట్ చేసిన దర్శనం అయ్యేసరికి 5:30 అలా అవుతుందని మా ఎక్స్పెక్టేషన్ అనమాట. సో మీరు చూసారు కదా, 8 లింగాలు దర్శనం చేసుకొని గిరిప్రదక్షిణ కంప్లీట్ చేశాక మేము కొంచెం రెస్ట్ తీసుకొని ఎప్పుడైతే దర్శనంకి వచ్చాము ఈవినింగ్. మార్నింగ్ మాకు కుదరలేదు మా వాడితో. సో ఇక్కడైతే కొంచెం బొట్లు పెట్టించుకున్నాం. ఇక్కడ బొట్లు పెడుతుంది కదా, ఈవిడ వచ్చేసి బీటెక్ గ్రాడ్యుయేట్ అంట. ఇలాగ నన్గా మారిపోయి ఇక్కడ సేవ చేస్తున్నారు. సో ఈవిడ ఆ బొట్లు పెట్టే ఆవిడది షాప్ వేరే వాళ్ళది అనమాట. సో ఆవిడ ఎక్కడికో వెళ్ళుంటే ఈవిడ హెల్ప్ చేస్తుంది ఆవిడకి. చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. మేమందరం ఆవిడతో మాట్లాడుతుంటే ఆవిడ ఎంత బాగా ఇంగ్లీష్లో మాట్లాడుతుందో. సో ఫైనల్గా అయితే ఇలా బొట్లు పెట్టించుకొని ఇంకా టెంపుల్లో దర్శనంకి వెళ్ళాము. మేము దర్శనంకి అయితే ఉత్తర ద్వారం నుంచి వెళ్ళాము, రాజగోపురం నుంచి వెళ్ళలేదన్నమాట. ఇక్కడ 50 రూపీస్ టోకెన్ ఉంటుంది. సో అక్కడ ఇక్కడే అనమాట, ఎంట్రన్స్లోనే ఉత్తర ద్వారం దగ్గర 50 రూపీస్ టోకెన్ ఇస్తారు. సో అక్కడ తీసుకొని ఇంకా మనం వెళ్ళడమే. ఇక్కడ మెయిన్ డోర్ అయితే ఎంత హైట్ ఉందో అండి, అసలు ఈ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. చాలా బాగా చెక్కారు టెంపుల్ మీద ఆ బొమ్మలు కానీ ఇవంతా అనమాట. అండ్ టెంపుల్లోకి మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఇలాగ 2 ప్రహరీ గోడల్లా ఉంటుందండి. చుట్టూరు 4 గోపురాలు కాకుండా మధ్యలో ఈ ప్రహరీ ఉంది చూసారా, ఇక్కడ దీని లోపల మళ్ళీ టెంపుల్స్ ఉంటాయి, అమ్మవారు అయ్యవారివి. సో ఇక్కడైతే మేము క్యూ లైన్లో వెళ్తున్నాం. మేము వెళ్ళినప్పటికైతే జనాలు చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం మేము దర్శనంకి. అరుణాచలేశ్వరుని ఏ రోజు దర్శించుకుంటే ఏ ప్రతిఫలం ఉంటుంది అనేసి మీకు ఇక్కడ ఒక ఇమేజ్ అయితే డిస్ప్లే చేస్తాను అనమాట. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది మనం దర్శనం చేసుకోవడం వలన. అంటే ఎలాగంటే ఆదివారం దర్శించుకుంటే శివలోక ప్రాప్తి, సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రుణ విముక్తి, గురువారం వచ్చేసి గురుత్వం, బుధవారం సరస్వతి ప్రసన్నత, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహపీడ విముక్తి ఇలాగనమాట. మేమైతే శుక్రవారం దర్శించుకున్నాం. arunachalam temple లోపల మొత్తం 9 గోపురాలు ఉంటాయండి. ఫస్ట్ ఒక రౌండ్ వచ్చేసి 4 గోపురాలు పెద్దగా ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ప్రహరీ వచ్చేసి దాని లోపల ఇంకో 4 గోపురాలు ఉంటాయి. దేవుడు ఉండేది ఒక గోపురం అనమాట. అంటే ఆ రాజగోపురం ముందు ఒక గోపురం, ఆ గోపురానికి ముందు ఇంకో గోపురం ఉంటది. ఒకటి చిలక గోపురం అనేసి ఉంటది అనమాట. అది దాని గురించి ఒక హిస్టరీ కూడా ఉంది, మీరు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు వింటే మీకు తెలుస్తుంది. సో ఇలాగ చూసారు అది కొన్ని మండపాలు అవన్నీ ఉంటాయండి. మేము 50 రూపీస్ టోకెన్ తీసుకున్నాం కాబట్టి మాకైతే దర్శనం చాలా త్వరగానే అయిపోయిందని చెప్పాలి. మేము 4:30కి అలా లోపలికి ఎంటర్ అయ్యి ఒక 1 అవర్లో అయితే అయిపోయింది. ఇలా ఫ్రీ దర్శనం అయినా కూడా చాలా త్వరగానే అయిపోద్ది. మేము నెక్స్ట్ డే మండే రోజు ఫ్రీ దర్శనంకి వెళ్ళాం నేను మా పిన్ని. సో అది కూడా ఫాస్ట్గానే అయిపోయింది. కాకపోతే మార్నింగ్ అభిషేకం, హారతి అవన్నీ చూడగలిగాం మేమైతే. మీకు అభిషేకం టికెట్లు కావాలంటే కూడా తీసుకోవచ్చు, 2500 ఉంటాయి. మీరు బయట ఎవరినైనా అప్రోచ్ అయితే మాత్రం వాళ్ళు మోసం చేస్తారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. 10,000 అలా తీసుకుంటారంట అభిషేకం టికెట్లకి. సో ఆన్లైన్లో బుక్ చేసుకోవడం లేదంటే తెలిసిన ద్వారా వాళ్ళ ద్వారా తీసుకుంటే బెస్ట్. అండ్ అక్కడ ఒక దీపస్తంభం చూసారు కదా, చాలా పెద్దగా ఉంది. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. నేను ఫస్ట్ టైం arunachalam కి వెళ్ళడం ఒక 3 ఇయర్స్ నుంచి అనుకుంటుంటే ఇప్పటికి వెళ్ళగలిగాను ఫైనల్గా. ఉత్తర ద్వార దర్శనం అంటే మనం 50 రూపీస్ టోకెన్ తీసుకున్నప్పుడు ఫ్రీ దర్శనం వాళ్ళని ఒక గడప ముందు నుంచి దర్శనం చేసుకుని వస్తారు. మనల్ని అయితే ఉత్తర ద్వారం లోపల నుంచి వెళ్ళి దేవుడికి కొంచెం దగ్గరగా వెళ్తాం అనమాట. అదే అభిషేకం టికెట్ అయితే గర్భగుడిలో కూర్చోబెట్టి మనకి దర్శనం కలుగుతుంది. ఈ అరుణాచల స్వామి వచ్చేసి ఇక్కడ అగ్నిలింగం కదండి గుడి లోపల. సో చాలా మనకి చాలా హీట్గా కూడా అనిపిస్తుంది. మేమైతే ఫైనల్గా దర్శనం చేసుకొని అమ్మవారి టెంపుల్లో కూడా దర్శనం చేసుకుని, ఇక్కడ మీకు గోపురం కనిపిస్తుంది కదా, ఇక్కడ అనమాట స్వామివారు ఉండేది. సో ఈ లైన్లో నుంచి ఇలా వస్తే మనకి ఇది వచ్చేసి అమ్మవారి గుడి. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత మనము ప్రసాదం కౌంటర్ సైడ్ వెళ్తాం అన్నమాట. ఇక్కడ ప్రసాదం కూడా అండి చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ప్రసాదం వచ్చేసి 10 రూపీస్ అనమాట. పులిహోర, పొంగలి ఒక్కొక్క ప్యాక్ వచ్చి ఒక బౌల్ ఇస్తారు. మీరు లేదు అంటే లడ్డు, అరిసెలు ఇలా కావాలి అనుకుంటే అవి వచ్చేసి 50 రూపీస్ ఒక ప్యాకెట్, 5 5 ఉంటాయి అన్నమాట. సో అలా మనం టోకెన్స్ సపరేట్ క్యూ లైన్లో తీసుకోవాలి అండ్ ప్రసాదం సపరేట్ క్యూ లైన్లో ఇస్తారు. ఇదే ప్రసాదం కౌంటరు. సో మీరు ఫస్ట్ కౌంటర్లో టికెట్స్ తీసుకొని మళ్ళీ ప్రసాదం లైన్లో వెయిట్ చేయాలన్నమాట. సో మేము ఇక్కడ ప్రసాదం తీసుకొని తినేసి ఇంకా కాసేపు టెంపుల్ అలా కూర్చున్నాము. కూర్చునేసి మళ్ళీ పడమర గోపురం నుంచి ఎగ్జిట్ అవ్వాలి. అటు బయటకైతే లేదనమాట. పడమర గోపురం నుంచి ఎగ్జిట్ అయ్యి దక్షిణం గోపురం నుంచి మనం బయటకు వస్తాం. సో మీరు టెంపుల్లో అన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయండి. కానీ ఒక్కసారైనా మన జీవితంలో అరుణాచల స్వామిని దర్శించుకోవాలనేసి చెప్తారు కదా, రమణ మహర్షి గారు కూడా చెప్పారు. సో మేము ఫైనల్గా అయితే దర్శనం చేసుకొని ఇంకా బయటకు వెళ్ళి కొంచెం షాపింగ్ చేసాము. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. మేము బయటకు వచ్చేసరికి చూడండి ఆల్మోస్ట్ చీకటి పడిపోయింది అనమాట. ఇలా మనం ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఇలా ఒక లడ్డు ప్రసాదం ఫ్రీగా ఇస్తారు, చిన్న లడ్డు. సో అది కూడా తినేసి ఇంకా షాపింగ్ అయితే వెళ్ళాం మేము. చూసాం కానీ మాకు షాపింగ్ అంతేం నచ్చలేదు. సో నేను ఒక దీపం కుందలు తీసుకుందాం అని చూశాను, అవి కూడా అంత అనిపించలేదు అనమాట. బొమ్మలు కూడా అంతగా లేవు. పౌర్ణమి రోజు ఎక్కువ షాప్స్ ఉంటాయేమో మరి. ఇప్పుడైతే మాకు అంతగా నచ్చలేదు. మా పిన్ని మాత్రం ఒక ఇత్తడిది గిద్ద అంటారు కదా, అది కొనింది. నేను మా వాడికి బొమ్మలు కొన్ని తీసి ఇచ్చాను. ఇక్కడ చిన్న చిన్నవి రోళ్ళు, అంటే దేవుడు రూమ్లో పెట్టుకుంటారు కదా ఇప్పుడు పూజించుకొని, అలాంటివన్నీ అయితే సేల్ చేస్తున్నారు అనమాట. మేము ఇంకా అవేం తీసుకోలేదు. ఇక్కడ మేబీ పౌర్ణమి రోజు ఎక్కువ షాపింగ్ అవన్నీ ఉంటాయి అనుకుంటాను. సో మేము ఇలా దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు మా ఆయన రాజగోపురం దగ్గరికి దీపాలు పెడతాం కదా మనం, అక్కడికి వెళ్ళేసి ఒక క్లిప్ అయితే తీసుకొచ్చాడనమాట వీడియో. అంటే ఈ టైంలో చాలా బాగుంటుంది. అక్కడ పెద్ద పెద్దగా కర్పూరం అవంతా వెలిగించేసి ఉంటారు. సో అవి మీకు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి.
షాపు కనిపిస్తే చాలు జనాలు ఇట్లే ఆగిపోతారు. ముఖ్యంగా ఈ మనిషి, ఈ మనిషి, ఆ మనిషి, ఈ మనిషి.
ఉంటాయన్నా గప్ప ఏంటి నేను కాదు.
అన్ని షాప్స్ చూసేసి మాకేం నచ్చక కొన్ని మా వాడికి బొమ్మలు తీసుకొని అయితే మేము ఇంకా వచ్చేసాము. ఇంక రూమ్కి వెళ్ళి శివసన్నిధి ఆశ్రమంలో భోజనం చేసి నైట్ రెస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ డే రమణ మహర్షి ఆశ్రమం, కొండపైకి స్కందాశ్రమం అవన్నీ చూసామన్నమాట. ఇంకా మండే రోజు దర్శనం చేసుకొని ఈవినింగ్ మాకు బస్సు. సో మా పిన్ని నేనైతే వెళ్తున్నాం. మా పిన్ని వాళ్ళు ముందు రోజు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చేసి ఇంక ఇలా కొబ్బరికాయ కట్టుకొని ప్రసాదం అన్నీ పెట్టేసి మా ఇంటికాడ కొంతమందికి అయితే ఇచ్చాం అనమాట. ఇదే మా గిరి ప్రదక్షిణ అండ్ దేవుని దర్శనం. మీకు కూడా అరుణాచలేశ్వర స్వామి దర్శనం జరగాలని, ఆయన పిలుపు మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Me Niharika.